Hi friends, welcome to my YouTube channel. చాలా రోజుల తర్వాత మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను అనమాట. ఈ వీడియో అనేది కొద్దిగా లెంత్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ ఏమైనా కొత్తగా చూస్తున్న ఉంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే మీకు వీడియో నచ్చితే మాత్రమే ఒక లైక్ ఇవ్వాల్సిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. మనకు ప్రొద్దుటూరులోని తూర్పు ఫేస్తో నిర్మాణం చేసినటువంటి హౌస్ అయితే కనుక మనకు సేల్కి అయితే కనుక వచ్చిందనమాట. ఇప్పుడు ఈ ఇంటికి సంబంధించి అయితే కనుక మనకు మొత్తం 4.5 సెంట్లో నిర్మాణం చేసినటువంటి హౌస్ వచ్చి 2 BHK house. All అప్రూవల్స్తో బ్యాంక్ లోన్ తీసుకొని కొనుగోలు చేసే విధంగా అయితే నిర్మాణం అనేది చేశారు బిల్డర్ వచ్చేసి. ఈ ఇంటి వెడల్పు వచ్చేసి మనకు 33.5 అడుగులు అనేది వెడల్పు ఉంది. ప్లస్ వచ్చేసి 58 అడుగులు పొడవుతో ఈ ఇంటి నిర్మాణం అనేది జరిగిందనమాట. ఇంటి నిర్మాణంలో ఎక్కడ రాజీ పడకుండా మొత్తం మంచి మెటీరియల్ అనేది యూజ్ చేసినారనమాట. ఇంటి ఎలివేషన్ ఈ విధంగా ఉంటే కనుక మనం వచ్చేసి ఇంట్లో ఏ విధంగా నిర్మాణం అనేది జరిగింది అయితే కనుక మీరైతే వీడియోలో అయితే గమనించగలరు. మంచి నిర్మాణము, ఇది కార్నర్ లో నిర్మించినటువంటి హౌస్ అన్నమాట. ముందర వచ్చేసి ఇంటి ముందర మనకు 30 అడుగులు రోడ్డు ఉంది. ఇకపోతే ఇంటి నిర్మాణం అనేది ఇంకా కొద్ది కొద్దిగా అయితే పెండింగ్ అయితే ఉంది. జస్ట్ అయితే కనుక 15 డేస్ are 10 days లో అయితే కనుక కంప్లీట్ కావచ్చు. పెయింట్ వర్క్ ప్లస్ వచ్చి అక్కడక్కడ వచ్చేసి పిఓపి వర్క్ అనేది కొద్దిగా అయితే పెండింగ్ అయితే ఉంది అనమాట. ఇప్పుడు మీరు గమనించగలరు, వర్కర్స్ కూడా మన వీడియోలో చూస్తున్నటువంటి వీడియోస్ లో అయితే కనుక వర్క్ అనేది జరుగుతుంది అనమాట. ఎంట్రన్స్ డోర్ సంబంధించి వుడ్ వర్క్ అయితే కనుక ఫుల్ కంప్లీట్ అయితే కనుక అయిపోయింది. ఇప్పుడు మనం వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ నుండి హాల్కి వెళ్ళే ప్లేస్ లో వచ్చేసి వుడ్తో మంచి ఆర్చి అనేది రెడీ చేసినారు అనమాట. మనం సీలింగ్ సంబంధించి చూడొచ్చు, పిఓపి అయితే కనుక అట్రాక్టివ్ గా అనేది చేసినారు. ఇప్పుడు ఈ ఇంటికి సంబంధించి మనకు
వుడ్ వర్క్ అయితే మొత్తం అయితే కంప్లీట్ అయితే కనుక అయిపోయింది అనమాట. ఇంకా పెండింగ్ ఉన్నది అయితే కనుక మనకు వచ్చేసి పెయింట్ వర్క్ అనేది కొద్దిగా జరుగుతుంది.
అలాగే మనకు వచ్చేసి ఎలక్ట్రీషియన్ వర్క్ అయితే కనుక కొద్దిగా పెండింగ్ అయితే ఉందన్నమాట. ఇది మీరు చూసినటువంటి హౌస్ మీకు నచ్చితే కనుక ఒకసారి వచ్చి డైరెక్ట్ వచ్చి విజిట్ చూడవలసిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ ఇల్లు అయితే తప్పకుండా చూడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను అనమాట. మెయిన్ హాల్ కి సంబంధించి మనకు వచ్చేసి సీలింగ్ అయితే కనుక చూడొచ్చు మీరు, పిఓపి అయితే కనుక మంచి అట్రాక్టివ్ గా చేస్తున్నారు. మనకు వచ్చేసి సైడ్ చూస్తున్నారు టీవీ స్టాండ్, టీవీ స్టాండ్ కి ఆపోజిట్ వచ్చేసి మనకు వెంటిలేషన్ కోసం ఒక కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు. మెయిన్ డోర్ కి లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకు దేవుని గుడి అనేది ప్రొవైడ్ చేసినారు. దేవుని గుడికి రైట్ సైడ్ వచ్చేసి మనకు కిచెన్ అనేది ప్రొవైడ్ చేసినారు అనమాట. మీరు గమనించగలరు. ఇప్పుడు విశాలంగా వచ్చేసి మనకు టీవీ హాల్ వచ్చేసి విశాలంగా ఉంది. Plus TV stand left side kitchen plus వచ్చేసి టీవీ స్టాండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు డైనింగ్ హాల్ అనేది ఉంది. రైట్ సైడ్ వచ్చేసి బెడ్రూమ్స్ అనేది ప్రొవైడ్ చేసినారు అనమాట. సంబంధించి మనకైతే వుడ్ వర్క్ అయితే కనుక చాలా అట్రాక్టివ్ అయితే వర్క్ అనేది చేయించాలన్నమాట. ఇప్పుడు వీడియోలో అనేది కొద్దిగా డిమ్గా అయితే కనుక కనిపిస్తుంది. మీరు వచ్చి లైవ్ చూస్తే కనుక ఇంటికి సంబంధించిన వర్క్ అనేది ఏ విధంగా జరిగింది అయితే కనుక మీకు ఐడియా ఉండొచ్చు. ఈ ఇంటికి సంబంధించిన మనకు టీవీ స్టాండ్ కు మనకు వచ్చేసి లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకు కిచెన్ అనేది ప్రొవైడ్ చేసినారు అనమాట. కిచెన్ చూడొచ్చు మీరు ఎంత విశాలంగా ఉందో. మనకు వచ్చేసి కిచెన్ కి ఆపోజిట్ లోనే మనకు వచ్చేసి డైనింగ్ హాల్ సంబంధించిన ప్లేస్ అయితే కనుక ఉందన్నమాట. కిచెన్ కి అయితే వర్క్ అనేది ఎలాంటి అయితే పెండింగ్ అయితే లేదు, ఫుల్ కంప్లీట్ అయితే కనుక అయిపోయింది. ఇంటికి సంబంధించిన మనకు వీడియో అనేది ఫుల్ వీడియో ఇంకోసారి మీ ముందుకు తీసుకొని వస్తాను. ఇప్పుడు మీకు డెమోగా చూపించాలనే ఉద్దేశం అయితే కనుక కొద్దిగా మీకు షార్ట్ వీడియో అనేది తీసుకొని వచ్చాను అనమాట. ఈ ఇంటికి సంబంధించి ఫుల్ వర్క్ అయిపోయిన తర్వాత ఈ ఇంటి లుక్ చూడాలంటే కనుక మెయిన్ వచ్చేసి మనకు ఎలక్ట్రీషియన్ వర్క్ అయితే ఫుల్ కంప్లీట్ అయితే కనుక అయిపోతే కనుక ఒక లుక్ ఒక రేంజ్ లో అయితే కనుక ఉంటుంది అనమాట. సీలింగ్ సంబంధించి కూడా మనకు డైనింగ్ హాల్ సంబంధించి కూడా చూడొచ్చు మనము చాలా అట్రాక్టివ్ గా ఉపయోగ అయితే కనుక డిజైన్ అనేది చేసిండారు అనమాట. మెయిన్ వచ్చేసి ఇంట్లో హైలైట్ ఏంటంటే కనుక మంచి కలర్ సెలెక్షన్ అనేది వుడ్ కలర్ అనేది సెలెక్ట్ చేసుకున్నారు.
ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి డైనింగ్ హాల్ సంబంధించింది. డైనింగ్ హాల్ సంబంధించి కూడా వర్క్ అయితే కనుక ఎలాంటి అయితే పెండింగ్ అయితే లేదనమాట. ఇప్పుడు వీడియోలో చూసినటువంటి మీకు హౌస్ అనేది మీకు నచ్చితే కనుక ఒకసారి డైరెక్ట్ వచ్చి విజిట్ చూడవలసిందిగా మరీ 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 రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ ఇల్లు అయితే కనుక మీరు తప్పకుండా చూడాలి. ఈ ఇంటికి సంబంధించిన కొలతలు ప్లస్ వచ్చేసి పొడవు వెడల్పు, అలాగే ఈ ఇంటికి సంబంధించిన రేట్ అనేది కింద డిస్క్రిప్షన్ లింకులు ఇస్తాను. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నారంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే మీకు వీడియో నచ్చితే మాత్రం అయితే ఒక లైక్ ఇవ్వాల్సిందిగా మరి రిక్వెస్ట్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు బెడ్రూమ్ సంబంధించి మనకైతే వుడ్ వర్క్ అయితే ఫుల్ కంప్లీట్ అయితే అయిపోయింది. లెట్రిన్ అండ్ బాత్రూమ్ ప్లేస్ లో వచ్చేసి అందమైన మిర్రర్ స్టాండ్ అనేది ప్రొవైడ్ చేసినారు అనమాట. ఆల్ అప్రూవల్స్ తో మనకు నిర్మాణం చేశారు. ఈ బిల్డర్ వచ్చేసి మనకు బ్యాంక్ లోన్ తీసుకొని హౌస్ కొనుగోలు చేసే విధంగా అయితే కనుక నిర్మాణం చేశారు. తూర్పు ఫేస్ తో నిర్మాణం చేసినటువంటి ఈ హౌస్ వచ్చేసి కార్నర్ లో ఉంది. ప్లస్ వచ్చేసి తూర్పు ఫేస్ తో ఒక రోడ్డు, 30 అడుగుల రోడ్డు, ప్లస్ వచ్చేసి ఇట్లా ఉత్తరానికి వచ్చేసి 30 అడుగుల రోడ్డు అనేది ఉందన్నమాట. మొత్తం వచ్చేసి 4.5 సెంట్లు నిర్మాణం చేశారు. ఇల్లు చాలా బాగుంది. మీకు వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, లేదంటే వదిలేయండి. అలాగే మీరు ఎక్కడి నుండి వీడియో అనేది చూస్తున్నారో మీరు కామెంట్ రూపంలో మనకు తెలియపరుస్తారనేది నేను అనుకుంటున్నాను అనమాట. ఇప్పుడు మనము మెట్ల పైన నుండి చూస్తే మెట్ల కూడా సంబంధించి కనుక వర్క్ అయితే కనుక ఫుల్ కంప్లీట్ అయితే అయిపోయింది అనమాట. మిర్రర్ తో అయితే కనుక ఎలివేషన్ సంబంధించి చాలా నీట్ గా వర్క్ అనేది చేయించారు. పైన వచ్చేసి మీరు చూడొచ్చు, గమనించవచ్చు, పిఓపితో వచ్చేసి చాలా మంచిగా అనేది వర్క్ అనేది చేయించారనమాట. మీ అందరికీ పెద్ద రిక్వెస్ట్ ఏంటంటే టైం పాస్ మాత్రం అయితే దయ ఉంచి మీరైతే కాల్ చేయొద్దండి. టైం పాస్కి మాత్రం కాల్ చేయొద్దు. మీరు తీసుకోవాలనే ఉద్దేశం ఉంటే తప్పకుండా రాండి, ఒకసారి విజిట్ చేసి వచ్చి చూడండి. మీరు తీసుకోకుండా పర్లేదు, కానీ టైం పాస్ మాత్రం అయితే కాల్ చేయొద్దని మనం చేస్తున్నాం.